నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు చూస్తే నర్సీపట్నం నియోజకవర్గంలో నాతవరం మండలం బమిడికలొద్ది గ్రామంలో మరి లాటరైట్ పేరుతో మరి బాక్సైట్ తవ్వకాలతో సుమారుగా 2000 కోట్ల రూపాయలు మరి చింతకాయల అయ్యన్న పాత్రుడు దోపిడీ చేస్తున్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడే దోపిడీ కార్యక్రమం ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు గతంలో 2021-22 సంవత్సరంలో సుమారుగా ఆ మధ్యకాలంలో 3 నెలల పాటు హైకోర్టు వారి ఉత్తర్వులతో మరి సరుగుల్లో తవ్వకాలు జరిగినప్పుడు మరి ఇదే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇది లాటరైట్ కాదు బాక్సైట్ అని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేశారు. ఒకసారి పాత సంబంధించి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నాను. ఒకసారి ఏమన్నారంటే ఆ రోజు
విశాఖపట్నం జిల్లాలో నాతవరం మండల ప్రాంతంలో సరుగుడు ప్రాంతంలో వాళ్ళ బంధువులందరూ కూడా విచ్చల విడిగా లాటరైట్ పేరు మీద బాక్సైట్ తవ్వేస్తున్న సంగతి గతంలో అనేక సందర్భాల్లో మనం విన్నాం. విశాఖపట్నం జిల్లాలో
అలాగే ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఏమన్నారంటే,
ఇది విశాఖపట్నం తూర్పుగోదావరి సరిహద్దుల్లో బమిడికలొద్ది. ఇక్కడ భారతీ సిమెంట్ కోసం YV Subba Reddy and company laterite bauxite దోపిడీ. ఇక్కడ ఉండేదే 15,000 కోట్ల రూపాయలు విలువ చేసే బాక్సైట్ ఉందని అలాంటి దానికి వీళ్ళు టెండర్ పెట్టారు. 1000 వెహికల్స్ పోతున్నాయి. మా వాళ్ళు ఎన్జీటీకి వెళ్ళారు, ఫైట్ చేశారు, రాత్రిలో ఫైట్ చేశారు. ఎన్జీటీ మెంబర్స్ వచ్చారు. ఇది విశాఖపట్నం.
అలానే
పోలీస్ దౌర్జన్యాన్ని గోండాలా ప్రవర్తించారు. నిన్న ప్రజాప్రతినిధులను కూడా చూడకుండా నిన్న అవమానపరచడం జరిగింది. వారికి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మానవ హక్కు సంఘాన్ని రిపోర్ట్ చేసి వాళ్ళందరినీ కోర్టులో నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తాం. పోలీస్ దౌర్జన్యం.
ఆ రోజు చాలా పెద్ద ఎత్తున మరి అయ్యన్న పాత్రుడు ఉద్యమం చేపట్టారు. ఏమన్నారంటే డబ్బుతో కొడుతున్నారని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఒకటి, అలాగే నిజ నిర్ధారణపై నిర్బంధం అని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఆ రోజు. దాంట్లోనే ఆయన ఏమన్నారంటే, ముఖ్యంగా ఆ రోజు అయ్యన్న పాత్రుడు మాట్లాడింది ఏంటంటే, లాటరైట్ ముసుగుల్లో బాక్సైట్ను భారతీ సిమెంట్స్కు అక్రమంగా తరలించి 15,000 కోట్ల రూపాయలు దోపిడీ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఆ రోజు పత్రికాముఖంగా ఈస్ట్ గోదావరిలో చాలా పెద్ద ఉద్యమం, మొత్తం జిల్లా నాయకులందరూ కూడా 2-3 జిల్లా నాయకులందరూ కూడా పెద్ద ఉద్యమం చేపట్టారు. మరి ముఖ్యంగా ఒకటే అడుగుతున్నా ఈరోజు, ఆ రోజు మీరే ఎన్జీటీలో వేశారు, అది పెండింగ్లో ఉండగా మరి ఇప్పుడు క్వారీలో ఎందుకు దోపిడీ జరుగుతుంది, ఎందుకు తవ్వుతున్నారని చెప్పి అడుగుతున్నా మీ ద్వారా అయ్యన్న పాత్రుడిని. ఇంకోటి చెప్పాలి ఏంటంటే, గతంలో 2014లో అప్పుడు అయ్యన్న పాత్రుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జర్తా లక్ష్మణరావు ఎస్టీ కాదని తప్పుడు ఎస్టీ సర్టిఫికేట్ ఉపయోగించి మరి లాటరైట్ మంది పొందాడని చెప్పి ఎవరో సరుగొండ నుంచి కొంతమంది ప్రజలు వినతిస్తే దాన్ని మరి అయ్యన్న పాత్రుడు స్వయంగా అక్కడ కలెక్టర్ గారికి దాని మీద వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పి ఒక లెటర్ కూడా అప్పట్లో మంత్రిగా ఉండి ఒక లెటర్ కూడా మరి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు అదే జర్తా లక్ష్మణరావు ఏదైతే ఎస్టీ కాదని చెప్పి అన్నామో ఇప్పుడు అదే జర్తా లక్ష్మణరావు పేరు మీద ఇప్పుడు మరి ఈ విధంగా దోపిడీ జరుగుతుందంటే చాలా విడ్డూరంగా ఉంది. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా దోపిడీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా అడగడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో జరిగింది కూడా ఒకసారి చెప్పాలి. 2021 సంవత్సరంలో గతంలో ఆ లీజులు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రభుత్వ సంబంధించి కాకుండా ఒక కోర్టు నుంచి అధికారం తెచ్చుకున్నారు అదంతా కూడా. దాన్ని ఏంటంటే 16, 17 తారీఖుల్లో డిపార్ట్మెంట్ ఎంక్వైరీ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత సుమారుగా 26/2023 తారీఖున సుమారుగా అప్పుడు మా ప్రభుత్వంలో సుమారుగా 4,99,00,000 రూపాయలు ఫైన్ వేశారు అప్పుడే 2023లో. మరి ఫైన్ వేసిన తర్వాత అప్పట్లో ఆ తవ్వకాలన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మరి ఇదే మైన్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి అంటే ఒకటే అడుగుతున్నాను, 5 కోట్ల రూపాయలు మీరు కట్టారా లేదా, కట్టకుండా మాఫీ చేశారని చెప్పి ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ఎందుకంటే అది కట్టకపోతే ఈ మైన్ స్టార్ట్ అవ్వదు. మరి కట్టారా లేదా మాఫీ చేశారనే సంగతి మీ ద్వారా మరి అడగాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చూస్తే గత నెల 24వ తారీఖున 24/4/2025 తవ్వకాలు ప్రారంభించారు. అక్కడ లాటరైట్ తవ్వకాలు, బాక్సైట్ అనే దాని మీద తవ్వకాలు జరిగాయి. అంటే లాటరైట్ పేరుతో బాక్సైట్ తవ్వకాలు జరిగినాయి. ఒకటేంటంటే మీకు చెప్పాల్సింది ఏంటంటే క్లియర్గా ఈరోజు ఒక రోజుకి సుమారుగా 5,000 టన్నులు వెళ్తుంది అక్కడి నుంచి ఒక రోజుకి. అంటే ఒక టన్ను ఎంత ఉందంటే ఖరీదు 3,725 రూపాయలు ఒక టన్ను ఖరీదు. అంటే 725 రూపాయలు కూడా ఖర్చుకు పోతే, ట్రాన్స్పోర్ట్ కానీ ఖర్చులు పోతే ఒక టన్నుకి 3,000 రూపాయలు ఛార్జీ వస్తుంది వాళ్ళకి. అంటే రోజుకి 5,000 టన్నులు తీస్తే 3,000 రూపాయలు చొప్పున ఒక రోజుకి 1,50,00,000 రూపాయలు ఒక రోజుకి. ఒకటే అడుగుతున్నా, ఈరోజు నర్సీపట్నంలో చాలామంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. ఎవరన్నా రోజుకి 1.5 కోటి సంపాదించే దమ్ముందా అంటున్నాను ఎవరికన్నా, కానీ అయిన పద్ధతికి ఉంది. ఈరోజు రోజుకి 1,50,00,000 రూపాయలు ఈ బాక్సైట్ మీద వస్తుంది. అంటే ఒక రోజుకి 1,50,00,000 వస్తే నెలకి సుమారుగా 45 కోట్లు ఓన్లీ లాటరైట్ మీద. ఒక సంవత్సరానికి చూస్తే 540 కోట్లు. ఈ 4 సంవత్సరాలు ఇంకా ఉంది కనుక ఈ 4 సంవత్సరాలు కూడా తవ్వితే సుమారుగా 2,160 కోట్ల రూపాయలు మరి ఈరోజు మరి దోపిడీ చేసే కార్యక్రమం అయిన పత్రులు చేపట్టడం జరుగుతుంది. అంటే ఒకటే అడుగుతున్నాను చెప్తున్నా, ఇప్పటికే ఈ తవ్వకాలు జరిగి సుమారుగా 20 రోజులు అయిపోయింది. ఇప్పటికే ఈ 20 రోజులకి రోజుకి 1.5 కోటి చొప్పున సుమారుగా 30 కోట్ల రూపాయలు ఇప్పుడే దోపిడీ జరిగిపోయింది. దీని మీద మేము ఏం చేసామంటే మరి గౌరవ